జై శ్రీరామ, జై శ్రీకృష్ణ. ఈ దేశం మునుపు ఎన్నో ఎన్నోసార్లు ఎన్నో సంక్షోభాలను ఎదుర్కొంది, పరాయి పాలనను ఎదుర్కొంది, అయినా కానీ బలంగా నిలబడింది. మన దేశ సంస్కృతిని చిన్నాభిన్నం చేయాలని కుయుక్తులు, కుశక్తులు ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మన దేశంలో మన దేశ ప్రజల యొక్క త్యాగాలు, మన దేశ ప్రజల యొక్క అంకిత భావం వల్ల, వాళ్ళ ప్రాణాల బలిదానాల వల్ల ఈ దేశం నిలబడింది, ఈ దేశంలో సంస్కృతి కూడా నిలబడింది. అటువంటి ఈ అద్భుతమైన భారతదేశాన్ని, ఈ అఖండమైన భారతదేశాన్ని కబళించడానికి ఎన్నో శక్తులు ఎల్లప్పుడూ ఏదో రకంగా ఏదో కుయుక్తులు పన్నుతూనే ఉన్నాయి. ఏదో రకంగా ఈ దేశం యొక్క సంస్కృతిని వినాశనం చేయాలని, నిర్వీర్యం చేయాలని ఆ, ప్రణాళికలు వేస్తూనే ఉన్నాయి. అయినా కానీ మనం నిలబడి ఉన్నాము. ఎందుకు? పూర్వం మన దేశంలో ఆచరింపబడిన ఆచారాలు, సంప్రదాయాలు, భారతదేశం పట్ల జాతీయ భావాలు ఇవి చేయబట్టి మనం అందరం నిలబడి ఉన్నాము. రాబోయే తరాలు కూడా ఇటువంటి సంక్షోభాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు మన దేశంలో పెద్ద సంక్షోభం ఏమిటంటే మత మార్పిడి అన్న పెద్ద సంక్షోభము. మన మతం మీద, మన ధర్మం మీద గనక సరైన అవగాహన రేపటి తరానికి ఇవ్వనట్టయితే వేరే ధర్మాలు, ఇతర ధర్మాలు, కుధర్మాలు మన ధర్మాన్ని మట్టు పెట్టడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాయి. దానికి సమిధలుగా మన హిందువులనే, మన సనాతనీయులనే వాడుకుంటున్నాయి. తల్లిదండ్రులారా, మీకు మరీ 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 చెబుతున్నాను, మీరందరూ ఇంకా ఇంకా బడుల్లో ఏదో నైతిక విలువలు దొరుకుతాయని, బడుల్లో ఏదో అద్భుతమైన బలమైన విద్య దొరుకుతుందని, మా పిల్లలు బడులకు వెళితేనే వాళ్ళకు భవిష్యత్తు ఉంటుందనే భ్రమలో దయచేసి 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 ఉండకండి. బడుల్లో నైతిక విలువలు లేవు, బడుల్లో నైతిక విలువలు నిర్వీర్యమైపోయాయి, సనాతన విలువలు నిర్వీర్యమైపోయాయి. ఇప్పటి బడికి బడికి వెళ్ళే, పాఠశాలకు వెళ్ళే, కళాశాలకు వెళ్ళే పిల్లల్లో ధైర్య స్థైర్యాలు అనేవి స- సమూలంగా నాశనమైపోయాయి, సమూలంగా దహనమైపోయాయి. ఇట్టి పరిస్థితుల్లో రేపు వాడు ఈ లోకంలో దేన్నైనా ఎదుర్కొని నిలబడ నిలబడగలిగే ధైర్య స్థైర్యాలు వాడికి రావాలి అంటే మన పూర్వపు సనాతన గురుకుల విద్యా విధానం ఒక్కటే మనకు ఆధారము. ఇది కనుక నేటి తరానికి ఇవ్వనట్టయితే రేపటి తరాన్ని మీరు నైతికంగా, సాంస్కృతికంగా హత్య చేస్తున్నట్టే. దయచేసి Damareshanandanatha Gurukula Vidyalayamulo మీ విద్యార్థులు చేర్చండి. నేను చేసిన ఈ చిత్రానికి స్పందించండి. మీ స్పందన నేను కోరుకుంటున్నాను. నిశ్శబ్దాన్ని ఛేదించండి. నిశ్శబ్దాన్ని ఛేదించి ఆ గురుకుల విద్యాలయంలో మా పిల్లల్ని చేర్చడానికి, వాళ్ళకు సనాతన విద్యతో పాటు ఆధునిక విద్యను అందించడానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని గళమెత్తి చాటండి. మీ స్పందన కోసం నేను వేచి చూస్తున్నాను. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ, జై భారత్ మాత, జై జై భారత్ మాత, జై భవానీ, జై శివాజీ, జై హింద్.